Hello YouTube family members అందరికీ నమస్తే అండి. నేను మీ VarshithaVeeresh. Welcome back to my channel happy mother. ఇవాళ మా ఫ్యామిలీ అంతా కలిసి రెడీ అయిపోయి మా అనిత వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంతకు విషయం ఏంటంటే అనిత వదిన వాళ్ళు నైట్ డిన్నర్కి అయితే ఇన్వైట్ చేశారు. అనిత వదిన వాళ్ళ ఇల్లు మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ కాదు కానీ కొంచెం ఎక్కువ. సో అందరం కలిసి బైక్ పైన వెళ్తున్నాము. బాగా చలి పెడుతుందని చెప్పేసి మా వారైతే ఈ వింటర్లో బాగా ట్రెండింగ్ అవుతున్న ఈ హెడ్ క్యాప్స్ అయితే తీసుకొచ్చారు. వాటిని అయితే ఇద్దరి పిల్లలు కూడా పెట్టుకున్నారు. ఇందాక చూసారు కదా చిన్ను బాబుని ఎలా తోస్తుందో నా పెద్ద కూతురు. అలా తొయ్యొద్దు అని చెప్పేసరికి వెళ్ళి అని బుంగమూతి పెట్టేసుకొని బెడ్ పైన కూర్చుంది. మళ్ళీ అలిగితే పెద్ద ప్రాబ్లం అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళి అలా మళ్ళీ కొంచెం కూల్ చేశాను బేబీ. అనిత వదిన వాళ్ళ ఇంటికి వాళ్ళ మరిది గారును ఇంకా వాళ్ళ తోటి కోడలు అయితే వచ్చారండి. సో ఇంకా అందరం కలిసి డిన్నర్ చేద్దామని చెప్పేసి మమ్మల్ని అయితే ఇన్వైట్ చేశారు. అండ్ బయలుదేరుతున్నామని చెప్పగానే ముందు మా పిల్లలు అడిగే క్వశ్చన్, అక్కడ చిన్న బేబీస్ ఉన్నారా ఎవరైనా, లేదంటే అక్క వాళ్ళు ఉన్నారా మాతో ఆడుకోవడానికి? ఇంకా అక్కడ అక్క వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న బేబీస్ ఉన్నారంటే మా పిల్లల హ్యాపీనెస్ పిల్లల్ని తీసుకొని వెళ్తున్నామంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలైనా ఉండాలి, లేదంటే వాళ్ళతో పాటు కలిసి ఆడుకోవడానికి పిల్లలైనా ఉండాలి.
ఎక్కడికైనా చలైతే
బాగా ఎక్కువగా ఉందండి. ఇంకా బైక్ పైన ప్రయాణం కాబట్టి ఎందుకైనా మంచిదని చెప్పేసి సేఫ్ సైడ్ ఒక కర్చీఫ్ అయితే పెట్టుకొని వెళ్తున్నాను ముక్కు తుడుచుకోవడానికి. కొన్నిసార్లు చలి వెంటనే పడకపోవడం వల్ల వెంట వెంటనే కోల్డ్ అవుతూ ఉంటుందండి నాకు. సో అందుకోసమని ఇలా చెప్తున్నాను. అండ్ చలికాలంలో మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, స్వెటర్స్ వేసుకోండి. అండ్ చిన్న బేబీస్ కూడా ఉంటే వాళ్ళకు కూడా మంచిగా స్వెటర్స్ వేయండి, కాళ్ళకి సాక్సులు వేయండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ బాడీ లోషన్స్ కానీ వ్యాజ్లైన్స్ కానీ స్కిన్కి నైట్ పడుకునే ముందు అప్లై చేసుకొని పడుకోండి. ఇంకా మాటల్లోనే వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. వదిన అయితే బయటకు వచ్చి హాయ్ చెప్తున్నారు. అండ్ చెప్పాను కదా వదిన వాళ్ళ ఇంటికి చిన్న బేబీ గర్ల్ వచ్చిందని చెప్పేసి.
ఇంకా
నాకు పిల్లలంటే చాలా ఇష్టం అండి. నాకు ముగ్గురు పిల్లలైనప్పటికీ ఎక్కడికి వెళ్ళినా అక్కడ నాకు చిన్న బేబీస్ కనిపించారంటే వాళ్ళని ఎత్తుకొని ఇంకా తెగ ముద్దులు పెట్టేస్తూ ఉంటాను. నేను, మా వారు, మా పిల్లలు, మా అందరికీ కూడా బేబీస్ అంటే చాలా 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 ఇష్టం.
క్యూట్
బేబీ గర్ల్తో కాసేపు ఆడుకున్న తర్వాత ఇంకా అందరం నైట్ డిన్నర్ చేయడానికని ఇలా గ్రూప్గా కూర్చున్నామండి. మా వారు, శ్రీను అన్నయ్య, మరిది గారు అండ్ వదినమ్మ, వదినమ్మ వాళ్ళ తోటి కోడలండి. స్కై బ్లూ కలర్ శారీ కట్టుకున్నారు కదా. అండ్ క్యూట్ బేబీ గర్ల్ అయితే ఆడుతూ అటు ఇటు తూలుతూ ఉంది. ఇంకా పడిపోతుందేమో అని చెప్పేసి నా ఒళ్ళో పడుకోబెట్టుకున్నాను.
చిన్నప్పుడు
నా ముగ్గురు బేబీస్ని కూడా ఇలాగే ఒళ్ళో వేసుకొని అన్నం తినేదాన్నండి. అండ్ మేమందరం తింటున్నాం. ఒకవైపు అయితే అన్నయ్య వాళ్ళ సాంగ్ పెట్టేసరికి ఇంకా చిన్న బేబీ గర్ల్ లేచి బాగా డ్యాన్స్లు వేస్తుందండి.
చిన్న
చిన్న బేబీస్ కొత్త వాళ్ళని ఎవరినైనా చూస్తే వాళ్ళ దగ్గరికి రావడానికి కొంచెం టైం పడుతుంది, రారండి అంత త్వరగానే. బట్ నేను వెళ్ళి చేతులు చాపగానే నా దగ్గరకు వచ్చేసిందండి ఈ క్యూట్.
ఇంకా బేబీ.
బాగా లేట్ అయిపోతుంది, మార్నింగే స్కూల్ ఉందని చెప్పేసి పిల్లల్ని నడవండి పద అని అంటే ఇంకా ఆడుతున్నారండి. చూసారా ఎన్ని బొమ్మలు, ఎక్కడికి వెళ్ళినా కానీ బొమ్మలు అయితే ఉండాలండి వీళ్ళకి, ప్రపంచాన్నే మర్చిపోతూ ఉంటారు పిల్లలందరూ కూడా.
ఇంకా.
ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతున్నామండి. బయట రోడ్లన్నీ కూడా చాలా నిర్మానుషంగా ఉన్నాయి, చూస్తున్నారా. అండ్ వదినమ్మ వాళ్ళందరూ కూడా మాకు బాయ్ చెప్తున్నారు. ఇంటికైతే వచ్చేసాం, బాగా నిద్ర వస్తుంది. నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను, ఉంటానండి. Bye bye.